ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం కర్మ సిద్ధాంతం 22వ భాగం గురించి తెలుసుకుంటున్నాం. నోట్ చేసుకోండి. ఫస్ట్, జీవులు చేసిన కర్మల్లో కొన్ని కొన్ని అతనికి సంబంధించిన వస్తువులను ఆశ్రయించి ఉంటాయి. ఆయా వస్తువులను దొంగలిస్తే దొంగతనం చేసిన పాపంతో పాటు ఎదుటి వ్యక్తి యొక్క పాపకర్మలు సైతం దొంగకు చుట్టుకుంటాయి. అంటే ఇక్కడ మనకు ఒక డౌట్ వస్తుంది, అతనికి సంబంధించిన వస్తువులు అంటే మరి అతనికి సంబంధించినవి ఉంటాయి కదా వస్తువులు, మళ్ళీ వేరే వాళ్ళు ఎందుకుంటాయి అనే డౌట్ వస్తుంది కదా, తప్పకుండా వస్తుంది. అంటే ఇది మనం లోతుల్లోకి వెళ్ళి అర్థం చేసుకోవాలి. అంటే కొన్ని అతన్ని ఆశ్రయించి ఉంటాయి, అన్నీ అతనివి కావు, కొన్ని మాత్రమే అతన్ని ఆశ్రయించి ఉంటాయి. ఆయా వస్తువులను దొంగలిస్తేనంట తన యొక్క సొంత వస్తువులను, అంటే అంతా ఇది భగవంతుడిదే అని తెలుసు మనకు. భగవంతుని యొక్క సిరి సంపదలే మనం ఏమంటాము, ఇక్కడ వాటిని వాడుకోవడానికి, ఇక్కడ నటించడానికి ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా ఉన్నాము అనే విషయం కూడా మనకు తెలుసు. కానీ ఈ సబ్జెక్టు ప్రకారం మనం ఏం చెప్పుకోవాలి అంటే, అంతా అంటే వాడు ఎంతో కష్టపడి సంపాదించినట్టు కదా, భగవంతుడు ఇచ్చింది ఓకే, కానీ తను తన కష్టంతో సంపాదించిన వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని కనుక దొంగతనం చేస్తే ఆ వస్తువు దొంగతనం చేసిన పాపము పాపమే. ఇంకా అంతకు మించి ఏంటి అంటే అతడు ఏవైతే పాపాలు చేసింటాడో ఆ పాపాలు కూడా వీడికి చుట్టుకుంటాయి, దాంట్లో భాగంగా వీడికి వస్తాయి అని ఈ సబ్జెక్టు ప్రకారం మనం గమనించాలి. అవి ఏంటో కొద్దిగా ఇప్పుడు ఎగ్జాంపుల్స్ చెప్పుకుంటే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. అంతసేపు ఏమనుకుంటే అంతా భగవంతుడిచ్చిందే కదా, ఇది ఈరోజు కొత్తగా చెప్తుందనే డౌట్ మీకు వస్తుంది. ఎగ్జాంపుల్స్ ఇప్పుడు నోట్ చేసుకోండి, ఇప్పుడు అర్థమవుతుంది మీకు. భూ ఆక్రమణదారులకు కూడా ఎన్నో పాపాలు శాపాలు చుట్టుకుంటాయి.
అతడు చేసిన పాపం కారణంగా తన పితృదేవతలతో కలిసి 7 జన్మల పాటు కుక్కపేట మధ్యలో పుట్టి దాన్ని తిని బ్రతికే కీటకాలుగా జన్మిస్తారు. అటు తర్వాత అతడు మరణ పాశాల చేత బంధించబడి పక్షి లేదా జంతువుగా జన్మిస్తాడని కర్మ విపాకం చెబుతుంది. ఇక్కడ తను ఎంతో కష్టపడి సంపాదించింటాడు. ఆ సంపాదన ఓకే, అయితే ఇక్కడ తను సంపాదించింతో పాటు ఈ భూ ఆక్రమణ అంటే భూములు కొంతమంది ఆక్రమిస్తుంటారు. వాళ్ళ సంపాదన వాళ్ళకు ఉంటుంది, కానీ ఆ గవర్నమెంట్ అనుకోండి, ఇంకేదైనా లేదంటే పక్కా ఇంటి వాళ్ళదనుకోండి, ఇలాంటివి ఉంటాయి కదా, వీటిని ఆక్రమణ చేస్తే అప్పుడు కూడా మనకు ఎన్నో శాపాలు పాపాలు చుట్టుకుంటాయంట. మరి అతడు చేసినటువంటి ఆ పాపం యొక్క కారణం యొక్క ఫలితంగా అతడు తన పితృదేవతలతో కలిసి 7 జన్మల పాటు కుక్కపేట మధ్యలో అంటే కుక్కల మధ్యలో జన్మించి పుట్టి దాన్ని తిని బ్రతికే కీటకాలు అంటే పురుగులుగా, ఆ కుక్క ఉంటుంది కదా, కుక్క మోషన్ తినే కీటకాలుగా జన్మిస్తారంట. అటు తర్వాత ఈ మరణ పాశాల నుంచి బంధించబడి లేదా ఒక పక్షిలాగా లేదంటే ఒక జంతువులాగా జన్మిస్తాడని కర్మ విభాగం అంటే శుభ లేదా అశుభం. కర్మ విభాగానికి అర్థం ఏంటంటే శుభము అశుభం కలిగించేటటువంటి కర్మలు ఇవి చెబుతుంది. దీని ప్రకారం కర్మ విభాగం ద్వారా ఈ సమాచారం మనకు అందజేస్తున్నారు. ఇంకా భూమి, ధనము, గోవును అపహరించిన వాడు చేసిన పుణ్యం పూర్తిగా నశించి ప్రళయకాలం వరకు నరకంలో ఉంటాడు. అతడు చేసిన పాపానికి పితృదేవతలను సైతం అధోగతి పాలు చేసి వారి ఆగ్రహానికి మరియు శాపానికి గురి అవుతాడు. ఇతరుల భూమిని ఆక్రమించిన వానికి పంచమహాపాతకాలతో సమానమైన పాపం వస్తుంది.
ఇక్కడ భూమిని కానీ ధనాన్ని కానీ లేదా గోవులను కానీ అపహరిస్తే వాడు చేసిన పాపం పుణ్యం పూర్తిగా నశించిపోతుంది. నశించిపోయి ప్రళయకాలం వరకు ఇంకా అక్కడి నరకంలోనే ఉండాల్సి వస్తుంది. ఇది కూడా ఎవరు చెప్తున్నారు? కర్మ విపాకం అంటే శుభ అశుభాలను చెప్పేవాళ్ళు. మరి అతడు చేసిన పాపానికి కూడా మరి పితృదేవతను సైతం, అంటే వీడు చేసిన పాపానికి తన పితృదేవతలను కూడా ఆ పాపంలో కూరుకుపోతారు. అంటే ఇంకా మనం ఎంత జాగ్రత్తగా జీవించాలి, ఎంతమందికి ఎన్ని రకాలుగా చెప్పాలి, మన పిల్లలకు మనకు మనం ఎంతో జాగ్రత్తగా జీవించాలి. వాళ్ళ ఆగ్రహానికి గురయ్యి శాపానికి గురి అవుతారు. మనం నష్టపోయేదే కాకుండా ఆ పితృదేవతలను సైతం నష్టపరచడానికి ఇక్కడ అవకాశం ఉంటుంది. మరి ఈ భూమిని ఆక్రమించేదంటే మనం మహాభారతంలో చెప్పుకుంటాం పంచమహాపాపాలు: జూదము, వ్యభిచారము, అబద్ధాలు ఆడడము, ఇన్ని దాంతో సమానం ఈ పాపం అనేది వస్తుంది అని ఇక్కడ చెప్పడం జరిగింది. నెక్స్ట్, సాధారణ మానవుడు తాను ఏది కోల్పోయినా బాధపడడు, కానీ తాను సంపాదించినది కూడా పెట్టినది నష్టపోతే మటుకు దుఃఖిస్తాడు. అందుకే మనకు కష్టం వచ్చినప్పుడు అది తీరాలని భగవంతునికి డబ్బును ముడుపు కడతాము లేదా హుండీలో వేస్తాము. అలాంటిది దేవుని హుండీని దోచుకునే వారి పాపం దేవుని నగలు, మాన్యాలు, ఆస్తుల జోలికి వెళ్ళేవానికి వచ్చే పాపం వర్ణించలేనిది. వారికి మరణానంతరం మరుజన్మ లభించక ఎంతో కాలం ఆహారము లేకుండా పిశాచంగా జీవించవలసి వస్తుంది. ఏ లోకానికి వెళ్లకుండా తన గోడు ఎవరికి చెప్పుకోవాలో తెలియక కొన్ని కోట్ల సంవత్సరాలు ఏడుస్తూ గడుపుతాడు. అతని వంశం శాపగ్రస్తం అవుతుంది. ఓకే, అంటే మామూలుగా ఏది కోల్పోయినా బాధపడంటే ఏది ఉన్నది బాధ ఉంటుంది, ఉండకుండా ఎందుకుంటుంది. కానీ తాను ఎంతో కష్టపడి సంపాదించింది ఏదైతే ఉంటుందో అది పోతే మాత్రం చాలా దుఃఖిస్తాడంట. అంటే నిజంగా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కష్టపడి సంపాదించిన దానికి ఒక విలువిస్తాం. అదే మన పెద్దలు అనుకోండి, లేదా మన తోటి వాళ్ళు సంపాదించిన దానికి ఒక విలువ ఇస్తాం. ఇవన్నీ పొరపాట్లు చేస్తుంటాం మనం నిత్య జీవితంలో గమనిస్తే. అంతెందుకు, కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు. ఎలా ఉంటారంటే వాళ్ళ తల్లి తండ్రి పెట్టిన ఏదైతే ఎలా చెప్పాలి, పసుపు కుంకుమ రూపకంగా తల్లిగారింటికి పోతే పెడతారు చూడండి, వాటిని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటారు తెలుసా. ఎప్పుడో ఒకసారి పోతాము మా అమ్మ పెట్టింది అని చెప్పేసి వాటినేమో జాగ్రత్త ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు, నేను చూసిన, నా కళ్ళతో చూసిన. వాటినేమో జాగ్రత్తగా కాపాడుకుంటారు. అదే ఇక్కడ ఉదయం లేచినప్పటి నుంచి అక్కడ 25 ఏళ్ళే ఉంటారు ఎక్కడ తల్లిగారింట్లో. మళ్ళీ మిగతా తన చివరి శ్వాస వరకు అత్తింట్లోనే ఉండేది తన సంసారమే, తన భర్త, తన పిల్లలు, అత్తమామ అనుకోండి, ఇంకెవరుంటే వాళ్ళు అనుకోండి. వీళ్ళు ఎంతో కష్టపడి సంపాదించి ఎన్నో రకాలుగా వాళ్ళకు చేస్తుంటారు. కానీ ఇది ఏమంటారు, పుగటుకొచ్చిందంటారు చూడండి. పుగటుకొచ్చిన విధంగానేమో అత్తింటి సొమ్మును వాడుకుంటారు. అదే తల్లిగారిచ్చిన 100 రూపాయలైనా సరే వాటిని జాగ్రత్తగా ఒక్క డ్రెస్సును కానీ ఒక్క చీరను కానీ ఏదైనా సరే ఎంత భద్రంగా కాపాడుకుంటారు. చిన్న అదేమంటారు ఇది కమ్మ, ఆ కమ్మ పోయినా కూడా ఎంతో దుఃఖిస్తారు. ఇది ఎంత పెద్ద 2 తులాల, ఇప్పుడు వచ్చేటివి అన్నీ 2 2 తులాలు ఉంటాయి కదా ఇప్పుడు, అవన్నీ అది పోయినా కూడా బాధపడరు. అట్లాగే ఇది కూడా తాను కష్టపడి సంపాదించిన దానికి మానవుడు ఎంతో దుఃఖిస్తాడంట, వేరే వాళ్ళు సంపాదించిన దానికి అంత దుఃఖించడంట. అంటే మానవునికి ఉన్న యొక్క సహజ గుణమే. అందుకే చెప్పిండ్రు, ఊరికినే చెప్పరు పెద్దలు మహాత్ములు. ఏదైనా మనకి చెప్తున్నారంటే మనలాంటి వాళ్ళుంటారు, మన బుద్ధులు ఇలా ఉంటాయని వాళ్ళకి తెలుసు కాబట్టే వాళ్ళు ఇవి చెప్తుంటారు. అందుకే మనకు ఆ కమ్మ పోతే ఏం చేస్తారు, ఓ దగ్గర కూర్చొని కళ్ళు మూసుకొని ఆ భగవంతుణ్ణి స్మరిస్తారు. అది ఎలాగైనా సరే దొరకాలి, మా అమ్మ నాకెంతో ఇష్టంతో పెట్టింది, లేదంటే మళ్ళీ సరిపోయినప్పుడు నేను మా అమ్మకి ఏం సమాధానం చెప్పాలి, ఇది పోయిందంటే ఇదే, ఇక్కడ నువ్వు చచ్చిపోయే వరకు ఈ ఇంట్లో ఉంటావు, ఇది పోగొడితే ఇక్కడ ఎవరు అవసరం లేదు. కానీ ఆ పోయిన దాని గురించి మాత్రం చిన్న దానికి ఎంతో బాధపడుతుంటాం. అట్లాగే మనం మనకున్న కష్టపడి సంపాదించిన డబ్బు కనుక, వస్తువులు కనుక పోతే, భగవంతుడా ఇది మాత్రం దొరికితే నీకు హుండీలో 101 రూపాయి ఇస్తాను, లేదా తలనీలాలు ఇస్తాను, 5 కత్తెరలు ఇస్తాను, లేదా నీ మెట్లు ఎక్కొస్తాను, లేదా నీకు ఇన్ని ప్రదక్షిణలు చేస్తాను, లేదా ఇన్ని రోజులు ఉపవాసం ఉంటాను అని ఇలా రకరకాలుగా ఆ భగవంతుణ్ణి వేడుకుంటాము. మరి ఇలా నువ్వు కష్టపడి సంపాదించావు, కోరుకున్నావు, పోయింది కోరుకున్నావు అంటే ఓకే.
కానీ దేవుని హుండీని దోచుకునే వారి పాపం దేవుని నగలు, మాన్యాలు అంటే, మాన్యాలంటే ఏమంటారు, ఆ పన్ను అంటారు, పన్ను అవన్నీ ఉంటాయి కదా. అటువంటి ఆస్తుల జోలికి వెళ్ళిన వానికి వచ్చే పాపం ఇంకా అసలు మనం నోటితో వర్ణించలేమంట. ఇంకా పాపం ఎట్లా ఉంటుందంటే, అంటే ఇంకది చెప్పడం కాదంట. ఇక్కడ అంటే మనం కొనుక్కునేది కొన్ని ఉంటాయి, కొన్ని మనకు గిఫ్ట్గా ఇచ్చేటివి కూడా ఉంటాయి కదా. అటువంటిదని దాన్ని మాన్యాలని కూడా అంటారు. పన్ను లేదా పన్ను అంటారు, లేదంటే మనకి ఎవరైనా గిఫ్ట్గా ఇచ్చిన దానికి కూడా మాన్యం అంటారు. ఇలాంటివి దొంగలిస్తే కనుక ఇంకా ఆ పాపము వర్ణించలేనిదంట. అంటే నోటితో కూడా ఆ మాటలు రావు. అలాంటి వాళ్ళు చనిపోయిన తర్వాత మళ్ళీ జన్మ లభించక ఎంతో కాలం ఆహారం కూడా ఉండదంట. మనందరికీ ఏం తెలుసు, ఆత్మకు ఏది కావాలంటే అదే. నేనే చెప్పాను, మీకు అందరికి గుర్తుందో లేదో కానీ నేనే గుర్తు చేస్తాను మళ్ళీ. మనకేం తెలుసు, ఆత్మకు ఏది కావాలంటే అది క్షణంలో మన ముందు ప్రత్యక్షమవుతుంది అని చెప్పాను. కానీ ఈ టాపిక్ ద్వారా మనం ఏం తెలుసుకోవాలి, నీకు ఆహారము దొరకక పిశాచంగా జీవించవలసి వస్తుందంట. ఆత్మ అంటేనే పిశాచం కదా, మళ్ళీ పిశాచం ఏంటి అనేది ఒక డౌట్ వస్తుంది కదా. ఎన్ని డౌట్లు, మొత్తము టాపిక్ అంతా ఎలా ఉందంటే అసలు చాలా చాలా లోతుల్లోకి వెళ్ళాలి. అంటే కొన్ని పిశాచమైన ఆత్మలను చెప్పుకుంటాం కదా, ఆ పిశాచలంగా మనకు ఏ లోకానికి వెళ్ళే చాయిస్ లేదు, నీ యొక్క బాధను చెప్పుకునే చాయిస్ లేదు, ఎవరికి చెప్పుకోవాలనో తెలియదు. అట్లా మనం ఏమంటాము, కొన్ని కోట్ల సంవత్సరాలు ఏడుస్తూ గడపాల్సి వస్తుందంట. వాడు చేసిన పాపానికి వాడి వంశమే శాపగ్రస్తమవుతుందంట. అంటే ఒక్కడు చేసిన తప్పుకు వంశం వంశమే దాన్ని భరించాల్సి వస్తుంది. ఇంకొకటి మనందరికీ ఏం తెలుసు, మనం ప్రాపంచిక జీవితంలో ఏమనుకుంటాం, మన ఇంట్లో ఎవరైనా చనిపోతే, ఎవరైనా వెంటనే ప్రెగ్నెంట్ అయితే మా చనిపోయిన వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు మనకు వస్తున్నారని తెలుసు. మనం కొన్ని టాపిక్లు చెప్పుకున్నప్పుడు ఏం తెలుసు, ఒక ఆత్మ జన్మను చాలించిన తర్వాత మళ్ళీ జన్మ తీసుకోవడానికి కొన్ని కోట్ల సంవత్సరాలు పడుతుంది తెలుసు. ఇక్కడ ఈ టాపిక్ ద్వారా కొన్ని కోట్ల సంవత్సరాలు ఏడుస్తూ గడుపుతారంట. అంటే ఇంక అసలు జన్మ కాదు, ఎవరికి చెప్పుకోలేక అంటాం చూడు, కక్కలేక మింగలేక అని చెప్తాం చూడు. మనం కొన్ని సందర్భాల్లో మనకి ఏదైనా బాధ కలిగితే ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు అది. అందుకే వాడుతుంటాం మనం, కక్కలేక మింగలేక ఉంది నా పరిస్థితి అని నెత్తికొట్టుకుంటాం.
అట్లాగే చనిపోయినాక కూడా ఈ బాధను అనుభవించాలి. అంటే పొరపాటున కూడా ఒక వస్తువు కూడా తీసి మనం పెట్టుకోవద్దు. ఇక్కడ నిజంగా గమనిస్తే ఇండియా, భారతదేశం మామూలుగా మన దగ్గర అంతా ఎట్లా ఉంటుంది, సీసీ కెమెరాలు పెడతారు, మన దగ్గర కూడా సీసీ కెమెరాలు పెడతారు. కానీ ఒక మనిషి ఉంటాడు షాప్లలో. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ టాపిక్లో దీన్ని ఎందుకు ఉదాహరణకు తీసుకుంటున్నా అంటే, ఈ కర్మ అనేది వీళ్ళు ఎక్కువ పాటిస్తారు అనిపిస్తుంది నాకు ఇక్కడ చూస్తే. ఏ షాప్కు వెళ్ళినా పెద్ద గోదాముల్లాగా ఉంటాయి, ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ అసలు చాలా సిస్టమేటిక్ లైఫ్ ఇక్కడ. అంటే ఇక్కడ ఎక్కడైనా కొంచెం చెడు ఉంటుంది, కొంచెం మంచి ఉంటుంది. అయితే మనం ఏం తీసుకోవాలి? మంచినే తీసుకోవాలి, చెడుని తీసుకోవద్దు. సిస్టమేటిక్గా జీవిస్తారు. అసలు షాప్లో షాపు ఓనర్ మాత్రమే ఉంటాడు, ఉంటే ఒక ఇద్దరు ముగ్గురు పనిచేసే వాళ్ళు ఉంటారు. కానీ ఏ కౌంటర్ కాడ ఎక్కడ వెయిటింగ్, వాళ్ళు ఏం తీసుకుంటారు, వీళ్ళు ఏం చేస్తారు అనేది చూసేదే ఉండదు. వాళ్ళకి నచ్చిన వస్తువుల్ని ట్రాలీలో తీసుకోవడము, బిల్లు వేసుకోవడం, వీళ్ళే మళ్ళీ మళ్ళీ మనకేముంటుంది, బిల్లు మనమే ఆ వ్యక్తికి షాప్ ఓనర్ వేయాలి. అలా కాదు, ఇక్కడ ఏం చేస్తారు, అక్కడ పెట్టేసి వీళ్ళే అన్నీ దానికి ఉంటాయి, ప్రింట్ ఉంటుంది, మనీ ఉంటుంది, దాన్ని వేసి ఇస్తారు. అంటే ఇట్లా ఉంటే ఇంకా దొంగతనాలు ఎందుకు జరుగుతాయి చెప్పండి? ఇంత సిస్టమేటిక్గా జరిగితే, జీవిస్తే ఇంకా దొంగతనాలు ఎందుకు జరుగుతాయి, ఎందుకు పాపాలు వస్తాయి? అంటే ఇక్కడ చూసి, ఇక్కడ కొన్ని చూసి నేర్చుకోవాలి. చాలా చాలా అద్భుతంగా మన జీవితం ఈ జన్మ కాదు, మళ్ళీ వచ్చే జన్మ కూడా మనకు మంచిగా వస్తుంది. ఇప్పుడు తెలిసి తెలియక మనం ఎన్నో పొరపాట్లు చేస్తున్నాం. అంటే ఇక్కడ ఒక్క జన్మ తీసుకొని ఆ జన్మ అయిపోయే వరకు అందరం సుఖంగా జీవిస్తున్నామా? ఎవరికి తగ్గట్లు ఏదో ఒకటి కొంచెం దుఃఖం అనేది తప్పకుండా ఉంది, లేదంటారా? లేదన్న వాళ్ళొక్కరన్నా హ్యాండ్ రైజ్ చేయండి. ఒక్కరు కూడా చెయ్యరు. ఎందుకంటే ఏదో కొంచెం శారీరకంగానో మానసికంగానో మనకు కాకపోయినా మన అక్క చెల్లెళ్ళకు అనుకోండి, అన్నతమ్ముళ్ళకు అనుకోండి, లేదా మన కడుపులో పుట్టిన వాళ్ళకు అనుకోండి, మనకు తెలిసిన వాళ్ళకు ఏదో ఒకటి చిన్న బాధ ఉన్నా అది మనం నెత్తిన వేసుకుంటాం. నెత్తిన వేసుకొని ఆ చిన్నదాన్ని కొండంత చేసుకుంటాం. కొండంత చేసుకొని దానికోసమే బాధపడతాం. ఏదో ఒక రకంగా నీకు బాధ ఉందా లేదా అదొకటే పాయింట్ మనకు కావాల్సింది. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా జీవిస్తే ఇప్పుడున్న జీవితము బాగుంటుంది, ఎరుకతో జీవిస్తే వచ్చే జీవితం కూడా బాగుంటుంది. మరి ఈ జన్మను చాలించినాక పైనున్న, ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం కదా, మరణించక ముందే మరణించాలి. అక్కడ కూడా మనం వింటున్నాం, అన్నీ వింటున్నాం. అక్కడ కూడా మన జీవితం బాగుండాలి. అందరికీ మనకేం తెలుసు, ప్రాపంచిక జీవితం ఒకటే ఉంది, మనం జీవించి ఉన్నప్పుడే, ఈ శరీరం ఉన్నప్పుడు జీవించే జీవితం ఒకటే ఉందని తెలుసు. కానీ మరణించిన తర్వాత మళ్ళీ జన్మ తీసుకునే వరకు మన ఎప్పుడూ జీవితం ఉంటుంది. అది ఆత్మగా ఉంటావా శరీరంగా ఉంటావా అనేది కాదు. శరీరంతో ఉంటే ఇవన్నీ ఉంటాయి, ఆత్మతో ఉంటే ఇప్పుడు చెప్పుకుంటున్నాం కదా, అక్కడ కూడా మనకు ఎన్నో సమస్యలు ఉంటాయి. మన నాగలక్ష్మి అనేది ఇవన్నీ అనే కంటే అక్కడ పైకి వెళ్ళిపోతే అయిపోతుంది మేడం అనేది కదా, మీరందరూ విన్నారు కదా. పైకి వెళ్ళిపోయినా తప్పించుకునేది లేదు, అక్కడ కూడా అనుభవించాల్సిందే. కాబట్టి మనం ఇప్పుడు ఈ టాపిక్ అంతా తెలుసుకుంటున్నాము కాబట్టి ఇంకా ఇంకా జాగ్రత్తగా మనం జీవించాలి. ఓకే, నెక్స్ట్, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు అనే సామెత తెలుగులో ఉంది. అలాంటి విషయమే ఒకటి. తనది కాని వస్తువును తాను దానం చెయ్యలేడు, చేసిన పాపమే తప్ప పుణ్యం రాదు. ఖాళీ భూములు కనిపిస్తే చాలు చాలామంది భక్తి పేరుతో దాన్ని ఆక్రమించి దేవాలయాలు, మసీదులు, చర్చీలు నిర్మించడం చూస్తున్నాం. నీకు ఉన్న దాంట్లో నీవు దానం చేస్తే పుణ్యం. నీవు సంపాదించినది వినయంగా భగవంతునికి అర్పించడం భక్తి అవుతుంది. కానీ కనిపించిన ప్రదేశాలను ఆక్రమించి అదంతా భక్తి అని చెప్పడం దైవాన్ని మోసగించడమే అవుతుంది.
అంటుంటాం కదా మనం, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు. అంటే ఇక్కడ మనది కాని వస్తువును మనం దానం చెయ్యలేం, చేసిన పాపమే తప్ప పుణ్యం రాదు. ఇక్కడ భూముల గురించి కంటే ఫస్ట్ మన గురించి మనం చెప్పుకుందాం. చూడండి, ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది. ఏం చేస్తాము? శ్రావణ మాసంలో అమ్మవారికి ఒడిబియ్యం పోస్తే మంచిది అని తెలిసింది కదా. ఒకరు గుర్తుతో తీసుకెళ్తారు, కొంతమంది తీసుకెళ్తారు, కొంతమంది తీసుకెళ్లరు, అది వేరే విషయం. కానీ ఇద్దరు వ్యక్తులైతే ఓకే. ఇప్పుడు గుడికి వెళ్ళినాక ఎంతమంది ఉంటాం? బోలెడంతమంది ఉంటాం. ఎవరో బియ్యం తీసుకొచ్చిండ్రు, అక్కడ అమ్మవారికి పోస్తున్నారు. దానికి కూడా లైన్లో క్యూలు కట్టి తోసులు ఆడుకుంటారు. ఎందుకు అంటే అమ్మవారికి ఒడిబియ్యం పోస్తే పుణ్యం వస్తుంది. ఓకే, కరెక్టే. కానీ నువ్వు తెచ్చిన చారెడు బియ్యం కూడా లేవు అక్కడ కదా. ఎవరిదో బియ్యము పోయడానికి అంత తోసులు ఆడుకుంటూ, నెట్టుకుంటూ, కింద పడుకుంటూ, మీద పడుకుంటూ, ఇవన్నీ మనం గుళ్ళలో చూస్తుంటాం. ఎందుకు చేస్తాం అట్లా అంటే అక్కడ మనకు పుణ్యం వస్తుంది. కానీ ఇక్కడ మనం ఈ టాపిక్ ద్వారా ఏం తెలుసుకుంటున్నాం? అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు, నీ సొమ్ము కాదు, నీది కాదు, కానీ ఎవరో తెచ్చినా దానికి నీవు ఆ తోసులాడుకుంటా ఎక్కడొస్తుంది పుణ్యం? శక్తివంతంగా ఉన్న వాళ్ళు ముందుకెళ్ళి పోస్తారు, శక్తి లేని వాళ్ళు ఏం చేస్తారు? ఏమి కాదు కదా. ఇక్కడ వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు? భూములు కనిపిస్తే చాలు, ఖాళీ ప్లేసులు కనిపిస్తే చాలు, ఏం చేస్తారు? వాళ్ళకే భక్తున్నట్లు దేవాలయాలు, మసీదులు, చర్చిలు ఇవన్నీ కడుతుంటారు అని ఇక్కడ చెప్తున్నారు. మరి ఈ మధ్య కొత్తగా అందరూ నేర్చుకునేది ఏంటి అంటే గోశాలలు కడుతున్నారు. ఇక్కడ నీ సొమ్ము నీకుంటే నీ ప్లేస్లో ఇవ్వు, లేదా నువ్వు ఒకటి నిర్మించు. అది ఎవరిదో గవర్నమెంట్ది, నీకు ఎక్కడి వరకు ఇక్కడ అధికారం ఉంది. అటువంటి ప్లేసులను ఆక్రమించి వాళ్ళ యొక్క జీవనాధారం కోసం కూడా వాటిని ఉపయోగించుకుంటారు. దైవం పేరు చెప్పి వీళ్ళు దాన్ని అనుభవిస్తుంటారు. ఉన్నారా లేదా అలాంటి వాళ్ళు? అందరూ ఉన్నారని చెప్పం మనం, కొంతమంది ఉన్నారు. అలాంటివి కూడా మనకు పాపమే అని ఇక్కడ చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్. పైగా అవి అక్రమ నిర్మాణాలని ప్రభుత్వం అనగానే అందులో రాజకీయాలు, గొడవలు, ధర్నాలు చేస్తారు.
అంత భక్తి ఉన్నవాళ్ళు తమ ఇంటిని దేవాలయానికి రాసివ్వాలి. కానీ ఎవరి స్థలాల్లో ఆక్రమించడం ఏంటి? అలాంటి వాటికి మద్దతు తెలపాల్సిన అవసరం లేదు. అది భూమిని దొంగలించడం కాదా? ఇవన్నీ మనం మన నిత్య జీవితంలో చూస్తుంటాం కదా. మరి అంటారు, గవర్నమెంట్ చెప్తుంది ఇది అక్రమంగా మీరు ఆక్రమించుకున్నారు, ఇది మీది కాదు కదా అని చెప్పేసి ప్రభుత్వం మనం ప్రశ్నిస్తే అక్కడ అప్పుడు ఏం చేస్తారు? రాజకీయ నాయకులు దాంట్లో దిగుతారు, గొడవలు పెట్టుకుంటారు, ధర్నాలు చేస్తారు. దాంట్లో ఎంతోమంది ప్రాణాలు కూడా ఒక్కొక్కసారి కోల్పోవాల్సి ఉంటుంది. నిజంగా నీకు భక్తి ఉంటే కనుక నీ సొంత స్థలాన్ని, నీవు కష్టపడి సంపాదించిన స్థలాన్ని ఆ దేవాలయానికి రాసివ్వు. అంతేకాని ఎవరిదో స్థలం ఆక్రమించి అక్కడ నీవు ఏం చేస్తున్నావు, నేనున్నాను నీకెందుకు అని చెప్పేసి మద్దతిస్తున్నావు. అది అవసరం లేదు. అది కూడా దొంగతనంతో సమానమే. అంటే ఇక్కడ తను కష్టపడి సంపాదించింది కాకుండా ఇలా అన్యాయంగా అక్రమంగా భూ ఆక్రమణదారులకు చేస్తే కూడా అది కూడా దొంగతనమే అని ఈ టాపిక్ ద్వారా మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి మనకు ఎంత చాతనవుతే అంత మన డబ్బుతో మనం కష్టపడి సంపాదించిన దానితో మనం చెయ్యాలి. కానీ మన పేరుంది కదా, పలుకుబడింది కదా, మనం చెప్తే 10 మంది వింటారు కదా, మనం ఏదైనా మనకు చెల్లుతుంది కదా, మా తాతల నుంచి మాకు పేరుంది కదా అని ఇట్లా అన్యాయంగా అక్రమంగా దేన్ని మనం వినియోగించకూడదు. నీకు నేనున్నాను అనే మద్దతు కూడా ఎవరికి మనము ఇవ్వకూడదు. ఇలాంటివన్నీ మనం ఎన్నో జాగ్రత్తలు వహిస్తే ఈ జన్మ కాస్త మంచిగా ఉంటుంది. మళ్ళీ వచ్చే జన్మ ఇంకా మంచి జన్మ రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఇంకా దీని గురించి ఇలా జీవిస్తే రామకృష్ణ పరమహంస గారు ఏమంటారు అనే దాని విషయం గురించి రేపటి క్లాస్లో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.